అయితే చెప్తున్నా బా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడని నా నమ్మకం అయితే. అది ఎవరు అవునన్నా కాదన్నా కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడని నమ్మకం. ఎందుకంటే చెప్పమంటారా, నేను ఒక స్టూడెంట్ ఒక సంవత్సరం మహా చెప్తున్నా, మామూలు ఒక సంవత్సరము తొంభై ఐదు మార్కులు వచ్చిన స్టూడెంట్కి నెక్స్ట్ సంవత్సరం కనీసం పది మార్కులతో కానీ పాస్ అవ్వకపోతే, కనీసం ముప్పై ఐదు నలభై ఐదు మార్కులతో పాస్ అవ్వకపోతే ఆ తప్పు ఎవరిదంటారు? గతంలో నూట యాభై మూడు సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి కనీసం నూట పది సీట్లు రావంటారా? నాకైతే అసలు నమ్మంటే నమ్మనే నమ్మబుద్ధి కావటంలా. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారే ఈసారి సీఎంగా సీఎంగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకము. కానీ వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు నాకు తెలిసి ఇప్పటికే సంబరాలు మొదలుపెట్టారని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే పూర్తి స్థాయిలో వైసీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే మేము జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటే, మేము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పింది చేశాము, ప్రజల మీద మాకు నమ్మకం ఉంది, దేవుడి మీద విశ్వాసం ఉంది, ఖచ్చితంగా మేము గెలుస్తామనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా కార్యకర్తల్లో కానీ నాయకులు కానీ అదేవిధంగా నమ్ విశ్వాసం ఉంది. ఎందుకంటే చెప్పిన పని అన్నీ చెప్పినవన్నీ చేసి చూపించాడు. ప్రజల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అసలు వ్యతిరేకత అంటే వ్యతిరేకత లేదు, ఎక్కడో కొంత ఉంటుంది. ఎందుకంటే ఎవ్వరు ఎవరు ప్రపంచంలో ఎవరైనా సరే, దేవుడైనా సరే, కొంచెం కాకుండా ఒకసారి కాకుండా ఒకసారి అయినా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనేది ఎవరు చేయలేరు. అది జరగని పని. కొన్ని కొన్ని చిన్న చిన్నవి కావు ఉండొచ్చు, కానీ అంత ఏదంటారు చూసినవా, మొన్న ఒక సర్వే చెప్పింది చూడు, ఏదైతే జగన్మోహన్ రెడ్డికి పద్నాలుగే సీట్లు వస్తాయి అని, అంత దిగజారుడైతే నాకు తెలిసినంత వరకు ఉండనే ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నూటికి ఎయిటీ పర్సెంట్ అంటే ఎయిట్ సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ జనాలు హ్యాపీగా ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కానీ కొన్ని ప్రాంతాల్లో సర్వే చేపి చేస్తే, అంటే జనాల్లో తిరిగేటప్పుడు అడిగితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని మార్కులు వేస్తామంటే డెబ్బై నుంచి ఎనభై మార్కులు వేస్తామని ప్రతి ఒక్కరూ అనుకుంది. కానీ జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడని పూర్తి నమ్మకం ఉంది. వైసీపీ కార్యకర్తలు సంబరాలకే సిద్ధం అవ్వాలని రేపు ఈ టైం కల్లా క్లియర్ కట్గా తెలిసిపోద్దని చెప్పుకోవచ్చు.